హాయ్ అండి, ములక్కాయ పచ్చడి పెడుతున్నానండి. ఈ పచ్చడికి 2 సేర్లు ముక్కలండి, ఒక కప్పు చింతపండు గుజ్జండి, ఒక అరకిలో లోపు కారం అండి, ఒక పావు కేజీ సాల్ట్ అండి, అలాగే ఆవుపిండి మెంతిపిండి ఒక 2 కప్పులు ఉంటుందండి. కొంచెం అలాగే పసుపు వేసుకోవాలండి. ఇదిగోండి మొత్తం కలిపేసానండి చింతపండు గుజ్జులు వేసి. అది ములక్కాయ ముక్కలు కొంచెం నూనె వేసి వేపానండి లైట్గా. ఈ చింతపండు గుజ్జు, కారం, సాల్ట్, ఆవుపిండి మొత్తం ఎల్లుల్లిపాయ మొత్తం వేసి కలుపుతున్నానండి. ఇప్పుడు ముక్క మెత్తపడిపోయింది, ముక్క పీల్చుకుంటున్నాను. నూనె అండి కథ వేడి చేసి పోసి కలుపుతున్నానండి. ఉల్లిపాయలు ఒక పట్టు పట్టానండి, బాగుంటుందని, మరి పాయలాగుంటే బాగోదని మిక్సీ జార్లో వేసి ఒక పట్టు పట్టానండి. ఇదేనండి ములక్కాయ పచ్చడి. మూడో రోజు రేపు పొద్దున్న కలదీసి తాలింపేస్తానండి. ఇదిగోండి ఎల్లుల్లిపాయ కూడా వేసి ఇలా కలిపానండి. ఇంక అన్నీ వేసి కలిపాను కదండి. ఇలా డబ్బాలకు తీస్తున్నానండి. ఎల్లుండి మూడో రోజు తీసి నూనె పోసి కలిపి తాలింపు వేస్తానండి. ఇదేనండి ములక్కాయ పచ్చడి.